గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. జగద్గురు శ్రీ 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 ఆదిశంకరాచార్య ప్రతిష్టాపితమైనటువంటి దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు, వ్యాఖ్యాన సింహాసనాధీశ్వరులు శ్రీ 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 భారతీతీర్థ మహాసన్నిధానం మహాస్వామివారుల యొక్క సన్యాసాశ్రమ సువర్ణ భారతీ మహోత్సవ సందర్భంగా జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతీ సన్నిధానం మహాస్వామివారి యొక్క అనుగ్రహ ఆదేశానుసారం విఘ్ననాయక ప్రీత్యర్థం, లోక కళ్యాణార్థం, ఆస్తిక జనుల యొక్క మనోభీష్ట సిద్ధ్యర్థం, నవగ్రహ దోష నివారణార్థం శృంగేరి శారదాపీఠ పరిపాల్యమానమైనటువంటి శ్రీ శివరామకృష్ణ క్షేత్రం అనగా రామకోటి యందు విజయవాడ శాఖ ఇది. ఇందులో శతసహస్ర మోదక శ్రీ లక్ష్మీ గణపతి హోమం చేయబడుతోంది. అనగా లక్ష మోదక హోమం చేయబడుతోంది. ఇది భాద్రపద శుద్ధ విధియ నాడు ఈ క్రోధినామ సంవత్సర భాద్రపద శుద్ధ విధియ నుండి అనగా సెప్టెంబర్ 5వ తేదీ 2024వ సంవత్సరం నుండి భాద్రపద బహుళ ద్వాదశి వరకు అనగా సెప్టెంబర్ 29వ తారీఖు వరకు 25 రోజులు భక్తుల యొక్క గోత్రనామాదులతో ప్రతినిత్యం ఉదయం 8:30 గంటల నుండి 11 గంటల వరకు 4000 సంఖ్యగా మోదక హవనం, గణపతి పూజ, గణపతి అథర్వశీర్షోపనిషత్ పారాయణ, ప్రదోష వేళల్లో సహస్రనామార్చన, మంగళహారతి, మంత్రపుష్పాదులన్నీ కూడా జరపబడతాయి. ఈ సందర్భంగా జగద్గురువుల యొక్క ఆదేశానుసారం మనం గణేశ స్తుతి ఏదైతే ఆదిశంకర భగవత్పాదుల వారు తమ స్తోత్రాలలో చేశారో ఆ స్తోత్రాలలోని ఆ గణపతి స్తుతిని వివరించుకుందాం. అయితే మనందరికీ కూడా అనగా వైదిక మార్గంలో ఉన్న వారందరికీ కూడా పంచాయతన పూజను ఆదిశంకర భగవత్పాదుల వారు ఏర్పాటు చేశారు. వారు షణ్మత స్థాపనాచార్యులుగా ప్రసిద్ధులు. మనం రోజు అగ్నిహోత్రాన్ని ఆరాధించేటువంటి కార్యక్రమం, బ్రహ్మచారులైతే అగ్నికార్యం, గృహస్థులైతే ఔపాసన, ఈ విధంగా చేసే పద్ధతి ఉంది కాబట్టి అది కౌమారం అనగా కుమారస్వామిని అర్చించినట్లుగా ఉంటుంది. అది కుమారస్వామి యొక్క ఆరాధనగా శాస్త్రాల్లో చెప్పబడింది. ఇక ఆదిత్యం అంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం అని పంచాయతనం అనగా సూర్య, అమ్మవారు, విష్ణువు, ఈశ్వరుడు, గణపతి. ఈ శివరామకృష్ణ క్షేత్రంలో ఇప్పటికీ జగద్గురువుల ఆదేశానుసారం ఆదిత్య విష్ణు శివ అంబికలకు విశేషమైనటువంటి అర్చనాదులన్నీ జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు మనకి కలిసొచ్చింది కాలం, సువర్ణ భారతి మహోత్సవం, స్వామివారి యొక్క సన్యాసాశ్రమ స్వీకారమై 50 సంవత్సరాలైంది. ఇంతకన్నా మహాపర్వమైనటువంటి కాలం మనకి ఎప్పుడు లభిస్తుంది? అందువల్ల జగద్గురువులు ఆదేశించారు. వారి ఆదేశానుసారం ఈ లక్షమోదక హోమం మనం జరుపుకుంటున్నాం. మనందరికీ తెలిసిన విషయమే, శృంగేరి అనేది ఎంత పవిత్ర స్థలమో అది శారదాంబకు నిలయం మాత్రమే కాదు, అక్కడ మలహానికరేశ్వర స్వామి ఇంకా ఎంతో ప్రసిద్ధమైనటువంటి పవిత్రమైనటువంటి మనందరికీ కూడా ఎంతో అనుగ్రహప్రదమైనటువంటి మహాక్షేత్రం. అక్కడ ఎన్నో విశేషాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనకు అక్కడ 5 గణపతులు ఉన్నారు. శ్రీ స్తంభ గణపతి, శ్రీ శక్తి గణపతి, శ్రీ రత్నగర్భ గణపతి, శ్రీ విద్యా గణపతి, శ్రీ తోరణ గణపతి అని. అలాంటి గణపతులన్నిటితో కూడా విరాజమానమైనటువంటి మహాక్షేత్రం శృంగేరి. ఆ గణపతులందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ గణపతిలో ఆవాహనం చేసి వారందరినీ కూడా మనం భావిస్తూ, ధ్యానిస్తూ, సేవిస్తూ, అర్చిస్తూ ఇక్కడ ఈ హవనం జరుపుకోబోవటం చాలా విశేషమైనటువంటిది.